మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
జగన్ నెల్లూరు పర్యటన కాదు, కానీ సింహపురిలో రీసౌండ్ బాగానే వినిపిస్తుంది. జగన్ నెల్లూరు పర్యటన ఆద్యంతం టెన్షన్ గా సాగింది. పోలీసులు ఆంక్షల నడుమ జరిగింది. జగన్ ఒకటి కాదు రెండు కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఇద్దరు రెడ్లను పరామర్శించారు. ఒకరు జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే, రెండు బయట ఉన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. అయితే ఈ పరామర్శల మీద విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తప్పు చేసి జైలుకు వెళ్ళింది ఒకరైతే, మహిళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసింది మరొకరని, వీరినా జగన్ పరామర్శించేది అని కూటమి నేతలు విరుచుకుపడుతున్నారు. మరోవైపు చూస్తే నెల్లూరు జిల్లా పర్యటనకు జగన్ వచ్చారు కాబట్టి నెల్లూరు నుంచి ఆయనకు గట్టి షాకింగ్ రియాక్షన్ వచ్చింది. సీనియర్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జగన్ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన పర్యటనల మీద కూడా విమర్శలు చేశారు. జగన్ ని బావిలో దూకమంటూ ఒకనాటి వైసీపీ భక్తుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మండిపడ్డారు. జగన్ పార్టీ నుంచి 2 సార్లు ఎమ్మెల్యే అయిన కోటంరెడ్డి 2024లో టీడీపీ నుంచి గెలిచారు. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి Prashanthi reddy అయితే సమాజం తలదించుకునే వ్యాఖ్యలు చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డికి జగన్ పరామర్శ అని ఫైర్ అయ్యారు. జగన్ పరామర్శతో మరింత తలదించుకునేలా చేశారు అని అన్నారు. మరోవైపు చూస్తే Somireddy చంద్రమోహన్ రెడ్డి జగన్ మీద అల్టిమేట్ అన్నట్లుగా ఫైర్ అయ్యారు. కాకాని బాగోతాలను 2 రోజులలో బయట పెడతాను అన్నారు. జగన్ పరామర్శలకు రావడం ఏంటని సెటైర్లు వేశారు. ఇలా ఎవరికి వారుగా నలుగురు రెడ్లు ఒక్కసారి జగన్ మీద కత్తులు దూశారు, మాటల తూటాలు పేల్చారు. అయితే వీరంతా మంత్రి పదవి కోసమే చూస్తున్నారు అని అంటున్నారు. మంత్రి పదవిని నిలబెట్టుకునే ప్రయత్నంలో ఆనం రామనారాయణ రెడ్డి ఉంటే మంత్రి కావాలని కోటంరెడ్డి చూస్తున్నారు. ఇక కొవ్వూరు ఎమ్మెల్యే Prashanthi reddy పేరు మంత్రి పదవి రేసులో ఉంది. పైగా ఆమె నల్లపురెడ్డి వర్సెస్ అన్నట్లు రాజకీయం చేస్తున్నారు. ఇక Somireddy అయితే ఈసారి మంత్రి కావాల్సిందే అన్నట్టుగా ఉన్నారు. దాంతో వీరంతా జగన్ నెల్లూరు టూర్ తో బిగ్ సౌండ్ చేస్తున్నారని అంటున్నారు. చూడాలి మరి వీరిలో ఎవరికి టీడీపీ అధినాయకత్వం వద్ద మార్కులు పడతాయో.